Hello friends, welcome to udyoga anweshana samacharam YouTube channel. ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించి మనం టాపిక్స్ డిస్కస్ చేసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే ఇందులో 15,000 కొత్త పోలీస్ కొలువులు ఉత్తదేనా. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర పోలీసులకు సీఎం అభినందనలు. పోలీస్ డ్యూటీ మీట్లో 5 బంగారు 7 వెండి పతకాలు కైవసం. 15 ఏళ్ల తర్వాత దక్కిన చారిత్రాత్మక చార్మినార్ ట్రోఫీ. దేశవ్యాప్తంగా ప్రతిభ చాటిన తెలంగాణ పోలీసులు. అదేవిధంగా కొల్లాపూర్ మామిడికి GI tag, JL రెగ్యులరైజేషన్లో గోల్మాల్, DSC అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలి అంటూ ఒక వార్త రావడం జరిగింది. అంతా సిద్ధమే అయినా ఆలస్యమే అంటూ రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీపై నిరుద్యోగుల్లో ఆందోళన. సముద్రంలో కార్బోశాట్ 2. అదేవిధంగా నెలాఖరులో గురుకుల పోస్టుల భర్తీ. ఇక్కడ 84,000 కోట్లతో అత్యాధునిక వెపన్స్. అదేవిధంగా ఇక్కడ కోడ్ వచ్చే ముందు DSC అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలి, డైరెక్టరేట్ వద్ద నిరుద్యోగుల నిరసన. స్టేట్ ఫైనాన్స్ కమిషనర్ చైర్మన్గా సిరిసిల్ల రాజయ్య అంటూ ఒక మరో వార్త రావడం జరిగింది. తేలనున్న బీసీల లెక్క, సో కులగణనపై అసెంబ్లీలో తీర్మానం ఏకగ్రీవంగా సమామోదం అంటూ వార్త. అదేవిధంగా ఇక్కడ కరెంట్ అఫైర్స్కు కూడా రావడం జరిగింది. సో ఇక్కడ UPSC civil services preliminary exam 2024కి సంబంధించి మనకు ఇక్కడ నోటిఫికేషన్స్ విడుదల కావడం జరిగింది. అదేవిధంగా కోచింగ్ సెంటర్లకు ముక్కుతాడు, మోసపూరిత ప్రకటనలపై కొరడా, ప్రజాభిప్రాయాలకు ఆహ్వానం అంటూ ఒక మరొక వార్త. 6 నోటిఫికేషన్లకు జనరల్ ర్యాంక్ జాబితాల వెల్లడి. సో రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ విభాగాల్లో 547 పోస్టుల భర్తీకి 6 ఉద్యోగ ప్రకటనల కింద నిర్వహించిన రాత పరీక్ష జనరల్ ర్యాంక్ మెరిట్ జాబితాను tspsc ప్రకటించింది. ఆయా పోస్టుల భర్తీకి 2022లో నోటిఫికేషన్లు ఇచ్చి 2023లో మే, జూన్, జూలై నెలల్లో కంప్యూటర్ ఆధారిత రాత పరీక్షలు నిర్వహించింది. వీటి జనరల్ ర్యాంక్ జాబితాను tspsc వెబ్సైట్లో పొందుపరిచినట్లు కమిషనర్ కార్యదర్శి ఒక ప్రకటనలో తెలిపారు. ధృవీకరణ పత్రాల పరిశీలనకు 1:2 నిష్పత్తిలో జాబితాలు త్వరలో ప్రకటిస్తామని పేర్కొన్నారు. సో నిన్న ఏమేమి రిలీజ్ అయ్యాయంటే టౌన్ ప్లానింగ్, బిల్డింగ్ ఓవర్సీర్, అదేవిధంగా డ్రగ్ ఇన్స్పెక్టర్, అదేవిధంగా హార్టికల్చర్ అధికారి, లైబ్రేరియన్లు, AMVI and వ్యవసాయక అధికారి పోస్టులకైతే మనకు నిన్న జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే విడుదల కావడం జరిగింది. కోచింగ్ సెంటర్లకు మోసపూరిత ప్రకటనపై కొరడా, ప్రజాభిప్రాయాలకు ఆహ్వానం. విద్యార్థులను ఆకట్టుకోవడానికి కోచింగ్ సెంటర్లు ఇస్తున్న మోసపూరిత ప్రకటనకు కళ్లెం వేయడానికి కేంద్ర ప్రభుత్వం నడుం బిగించింది. ఇందుకోసం రూపొందించిన మార్గదర్శకాలను ప్రజాభిప్రాయం కోసం బహిర్గతం చేసింది. మార్చి 16లోగా వీటిపై అభిప్రాయాలు, సూచనలు, సలహాలను com.ccpa@gov.inకు ఈమెయిల్ చేయాలని కోరింది. ఈ మార్గదర్శకాల ముసాయిదా తయారీ కోసం కేంద్ర వినియోగదారుల సంరక్షణ ప్రాధికార సంస్థ వివిధ భాగస్వామ్య పక్షాలతో చర్చించనుంది. వెల్లడించవలసిన వివరాలు చూసుకున్నట్లయితే విజయవంతమైన విద్యార్థి సాధించిన ర్యాంకు, ఆ అభ్యర్థి ఎంచుకున్న కోర్సు, ఆ కోర్సు పూర్తి చేయడానికి ఎంచుకున్న సమయం, ఆ కోర్సు ఉచితమా రుసుము చెల్లించాలా, సో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు. అదేవిధంగా ఇక్కడ UPSC civil services preliminary exams వచ్చేసి ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ మొత్తం ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే 1056 ఖాళీలు. సో వాటికి సంబంధించిన పోస్టులు వాటి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి 21 రకాల పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో వాటికి అర్హతలు చూసుకున్నట్లయితే అభ్యర్థులు ఏదైనా డిగ్రీ లేదా తత్సమాన కోర్సులో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. డిగ్రీ చివరి సంవత్సరం చదువుతున్న అభ్యర్థులు కూడా అర్హులే. సో ఎవరైతే ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నారో వాళ్ళు కూడా అర్హులే. అభ్యర్థులకు వయోపరిమితి వచ్చేసి 21 ఏళ్ళు అయితే నిండి ఉండాలి. అలాగే 31 ఏళ్ళు మించకుండా ఉండాలి. అటెంప్ట్ల సంఖ్య వచ్చేసి జనరల్కి 6, ఓబీసీలకు దివ్యాంగులకు 9 సార్లు అవకాశం ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు అపరిమితం. ఎంపిక విధానం రాత పరీక్ష, ఇంటర్వ్యూ, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. సో ఇదండి దీనికి యూపీఎస్సీ సివిల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. అదేవిధంగా ఇక్కడ కరెంట్ అఫైర్స్ కనుక చూసుకున్నట్లయితే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని అబుదాబి సమీపంలో నిర్మించిన హిందూ ఆలయం బోచా సనావాసి అక్షర్ పురుషోత్తరం స్వామి నారాయణ్ సంస్థను ప్రధాని నరేంద్ర మోడీ 2024 ఫిబ్రవరి 14న ప్రారంభించారు. లోహం ఉపయోగించకుండా పూర్తి రాతి కట్టడంగా దీన్ని కట్టారు. సో కరెంట్ అఫైర్స్ బిట్లో ఖచ్చితంగా దీని నుంచి మనకు వచ్చే అవకాశం ఉందండి. సో మీరైతే దీన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. దుబాయ్ అబుదాబి మార్గంలో షేక్ జాయెద్ హైవే పక్కన 27 ఎకరాల్లో ఈ ఆలయం కట్టారు. దీని నిర్మాణం 2019లో ప్రారంభమైంది. 2019లో ప్రారంభమైన ఈ నిర్మాణం 2024 ఫిబ్రవరి 14న అయితే ప్రారంభించడం జరిగింది. ఎవరి చేత ప్రారంభించారు? నరేంద్ర మోడీ చేత ప్రారంభించడం జరిగింది. అరబ్ ఎమిరేట్స్లో 7 ఎమిరేట్లకు ప్రతీకగా ఈ ఆలయానికి 7 గోపురాలు ఉంటాయి. దాదాపు 700 కోట్ల వ్యయంతో ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎన్నికల బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం 2024 ఫిబ్రవరి 15న తీర్పు వెలువరించింది. రహస్యంగా విరాళాలు ఇవ్వడానికి వీలు కల్పించే ఈ పథకం సమాచార హక్కుకు ఉల్లంఘించడమే కాకుండా రాజ్యాంగంలో 19 సెక్షన్ 1A అధికరణం కింద పేర్కొన్న భావ ప్రకటన స్వేచ్ఛకు విరుద్ధంగా ఉన్నట్లు పేర్కొంది. దీన్ని వెంటనే నిలిపివేయాలంది. సో ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అదేవిధంగా తేలనున్న బీసీల లెక్క, కులగణనపై అసెంబ్లీలో తీర్మానం, ఏకగ్రీవంగా సభ ఆమోదం. బీసీలతో పాటు ఎస్సీ ఎస్టీలకు కులాల జనాభా లెక్కించేందుకు ఇంటింటి సర్వే తీర్మానం ప్రవేశపెట్టిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. బలు బలహీన వర్గాల అభ్యున్నతి కోసమే కులగణనాన్ని సీఎం రేవంత్. జనాభాలో 50%కి పైగా ఉన్నోళ్లకు పాలకులుగా చేయడమే లక్ష్యం. దీనిపై 0.5% ఉన్నోళ్లకు బాధ ఉండొచ్చు. గతంలో బీఆర్ఎస్ చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వే వివరాలు ఏమైనాయి? ఆ రిపోర్టును ఒక కుటుంబంగా దాచుకున్నదని ఫైర్. సర్వే పూర్తయ్యాక కులగణన బిల్లు డిప్యూటీ సీఎం బట్టి బీసీ సబ్ప్లాన్ను అమలు చేస్తామని ప్రకటించడం జరిగింది. సో ఇదంతా political side. So state finance commission చైర్మన్గా సిరిసిల్ల రాజయ్య, సో సభ్యులుగా సుధీర్ రెడ్డి, మురళీ నాయక్ అండ్ రమేష్. నోటిఫికేషన్ జారీ చేసిన గవర్నర్ తమిళసై. వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అజ్మిత్ ఉల్లా హుసేన్. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే కోడ్ వచ్చే ముందే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలి, డైరెక్టరేట్ వద్ద నిరుద్యోగుల ఆందోళన. 84 వేల కోట్లతో అత్యాధునిక వెపన్స్ కొనుగోలు రక్షణ శాఖ ఆమోదం. సో మన దేశ రక్షణ వ్యవస్థ బలం మరింత పెరగనుంది. 84,560 కోట్ల విలువైన అత్యధిక వెపన్స్ కొనుగోలు చేయాలని రక్షణ మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. సో నెలాఖరులోగా గురుకుల పోస్టుల భర్తీ, జూనియర్ లెక్చరర్ కేటగిరీలో 1:2 నిష్పత్తిలో జాబితా విడుదల. ఈ నెల 20 తర్వాత డీజీటీ కేటగిరీలో 1:2 నిష్పత్తిలో జాబితా, ధృవపత్రాల పరిశీలన, డెమో పరీక్షల నిర్వహణకు 20వ తేదీ డెడ్లైన్. అదేవిధంగా తర్వాత 6,737 పోస్టులకు ఎంపికయ్యే అభ్యర్థులకు సీఎం చేతులుగా నియామక పత్రాలు. సముద్రంలో కార్బోశాట్ 2 పాత ఉపగ్రహాలతో ఆయా కక్షల్లో పెరిగిపోతున్న అంతరిక్ష చెత్తను కాస్తైనా తగ్గించే లక్ష్యంతో ఇస్రో మరో అడుగు ముందుకేసింది. దాదాపు 17 సంవత్సరాల క్రితం ప్రయోగించిన చాలా ఏళ్ల దేశానికి సేవలందించిన కార్బోశాట్ 2 ఉపగ్రహాన్ని ఇస్రో విజయవంతంగా భూ వాతావరణంలోకి తీసుకొచ్చి హిందూ మహాసముద్రంలో పడేలా చేసింది. సో ఫిబ్రవరి 14వ తేదీ మధ్యాహ్నం 3:48కి ఈ ప్రక్రియ విజయవంతంగా పూర్తయిందని ఇస్రో శుక్రవారం ప్రకటించడం జరిగింది. అంతా సిద్ధమే అయినా ఆలస్యమే. రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీపై నిరుద్యోగుల్లో ఆందోళన. మెగా డిఎస్సి వేస్తామన్న సర్కార్ దీనిపై రెండుసార్లు సమీక్షలు, కానీ నోటిఫికేషన్ దిశగా అడుగులు పడడం లేదన్న నిరాశ. గతంలో డిఎస్సి ఆగిపోవడానికి కారణమైన సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తులు. లోక్సభ షెడ్యూల్ వస్తే పరిస్థితి మొదటికి వస్తుందని ఆవేదన. టీచర్ ఖాళీల లెక్కలు తీసిన విద్యాశాఖ పదోన్నతులతో బదిలీతో లింక్. డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని విద్యాశాఖ కార్యాలయం ఎదుట అభ్యర్థుల ఆందోళన అంటూ ఇక్కడ చూసుకోవచ్చు. సో జేఎల్ రెగ్యులరైజేషన్లో గోల్మాల్, విచారణ చేపట్టాలని అడిషనల్ డీజీపీకి ఫిర్యాదు. కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్ రెగ్యులరైజేషన్లో గోల్మాల్ జరిగిందని ఉస్మానియా యూనివర్సిటీకి చెందిన శంకర్ అనే యువకుడు శుక్రవారం డీజీపీకి ఫిర్యాదు చేశాడు. అర్హత లేని యూనివర్సిటీ సర్టిఫికెట్లు సమర్పించి రెగ్యులరైజ్ అయ్యారని ఆరోపించడం జరిగింది. కొల్లాపూర్ మామిడికి జిఐ ట్యాగ్, నిజామాబాద్ పసుపు, బాలనగర్ సీతాఫలానికి కూడా రాష్ట్రంలో మరికొన్నిటికి సైతం రాష్ట్ర ప్రభుత్వానికి అధికారుల ప్రతిపాదనలు. సో మనకు హైదరాబాద్ వచ్చేసి హలీం, తాండూరు పప్పు సహా చాలా తెలంగాణ ఉత్పత్తులకు జిఐ ట్యాగ్ రాగా త్వరలో మరికొన్ని ఉత్పత్తులకు ఆ గుర్తింపు రానుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆయా శాఖల అధికారులు ప్రతిపాదనలు పంపారు. వ్యవసాయ ఉత్పత్తుల్లో భాగంగా కొల్లాపూర్ మామిడి, బాలనగర్ సీతాఫలం, నిజామాబాద్ పసుపు, నల్లగొండ పచ్చడి దోసకాయ ఉండగా వస్తువుల విభాగంలో హైదరాబాద్ Lac bangles, Siddipet batik paintings GI tag పరిశీలనలో ఉన్నాయి. ఇందులో 4 వ్యవసాయ ఉత్పత్తులకు జిఐ ట్యాగ్ రానుంది. భౌగోళిక గుర్తింపు ప్రాంతం నుంచి వచ్చే ఉత్పత్తులకు జియోగ్రాఫికల్ ఇండికేషన్గా వర్ణింపజేస్తారు. ఇదివరకు హైదరాబాద్లో హలీం, పోచంపల్లి ఇక్కత్, తేలియా రుమాల్, నారాయణపేట చేనేత చీరలు, చెరియాల పెయింటింగ్స్, కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ, సిద్దిపేట గొల్లభామ చీరలు, పెంబర్తి మెటల్ క్రాఫ్ట్, వరంగల్ డర్రీస్, చాపట మిర్చి, నిర్మల్ బొమ్మలు, తాండూర్ పప్పు వంటి ఉత్పత్తులు ప్రస్తుతం జిఐ ట్యాగ్ సొంతం చేసుకున్నాయి. మార్కెట్లో ఎగుమతులను పెంచేందుకు జిఐ ఎంతో దోహదపడుతుంది. అలాగే జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లలో ఉత్పత్తులకు డిమాండ్ పెరగడంతో పాటు ఆర్థిక వృద్ధికి తోడ్పడుతుంది. మంచి లక్షణాలు నాణ్యమైన ఉత్పత్తులను పొందడానికి సహాయపడుతుంది. ట్యాగ్ ఉన్న ఉత్పత్తులను ఇతరులు అనధికారికంగా ఉపయోగించడాన్ని నిరోధిస్తుంది. సో ఈ జిఐ ట్యాగ్ అనేది భౌగోళిక గుర్తింపుకు సంబంధించి, జిఐ ట్యాగ్ సంబంధించి ఖచ్చితంగా అయితే ఒక మార్క్ అయితే రావడం జరుగుతుంది. సో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. రాష్ట్ర పోలీసులకు సీఎం అభినందనలు. సో ఇక్కడ మనకు దేశవ్యాప్తంగా ప్రతిభ చాటిన తెలంగాణ పోలీసులు అంటూ ఇదివరకు చూసుకుని జరిగింది. అదేవిధంగా ఇక్కడ 15,000 కొత్త పోలీస్ కొలువులు ఉత్తదేనా? కేసీఆర్ హయాంలో ఎంపికైన వారికి నియామక పత్రాలు. పోలీసు ఉద్యోగాల ఆశలపై నీళ్లు చల్లిన సీఎం రేవంత్ రెడ్డి. నోటిఫికేషన్ వస్తుందేమోనని ఆశగా ఎదురు చూస్తున్న ఉద్యోగార్థులు. సో కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు? కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు సంబంధించి ఉద్యోగాలకు నియామక పత్రాలు అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అంటున్నారే తప్ప కొత్త నోటిఫికేషన్ వేస్తామని మాత్రం చెప్పడం లేదని నిరుద్యోగులు అంటున్నారు. నియామక పత్రాల సభల్లో పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని నిరుద్యోగులను కోరుతున్న సీఎం కొత్త నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయో మాత్రం చెప్పలేదని నిరుద్యోగులు నిరుత్సాహపడుతున్నారు. కేసీఆర్ ఇచ్చిన 16,000 కానిస్టేబుల్ ఉద్యోగాలే ఫైనలా లేక 15,000 ఉద్యోగాలకు కొత్త నోటిఫికేషన్ ఏమైనా ఇస్తున్నారా అన్న విషయాన్ని స్పష్టం చేయాలని పోలీస్ ఉద్యోగార్థులు కోరుతున్నారు. ఇంకా ఫిబ్రవరి 1వ తేదీ నాటికి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి 16వ తేదీ వచ్చినా అతి గతి లేదని బాధపడుతున్నారు. సో జనవరి 31న ఎల్బీ స్టేడియంలో వేలాది మంది సాక్షిగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసింది రేవంత్ రెడ్డి. త్వరలోనే 15,000 పోలీస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి కొత్త పోస్టులు భర్తీ చేస్తామని చేసిన ప్రకటన ఉత్తముచ్చటేమని తెలుస్తుంది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి మరోసారి 15,000 కొత్త పోలీసు ఉద్యోగాల గురించి ప్రకటించారు. దీంతో 46 జీవోతో అన్యాయానికి గురైన కానిస్టేబుల్ అభ్యర్థులు గత నోటిఫికేషన్తో చివరి వరకు అర్హత సాధించలేమని నిరుద్యోగులు ఒక్కసారిగా ఆశలు ఎంచుకున్నారు. అయితే తమ నమ్మకాన్ని వమ్ము చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి బుధవారం చేసిన ప్రకటన తీవ్ర నిరాశకు గురిచేసిందని నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత నోటిఫికేషన్ ద్వారా కానిస్టేబుల్ ఉద్యోగాలకు అర్హత సాధించిన 13,444 మందికి ఇటీవలే ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తూ మరో 2,500 మందికి నియామక పత్రాలు అందించడం ద్వారా 15,000 పోలీసు ఉద్యోగాలు పూర్తవుతాయని సీఎం ప్రకటించడం పట్ల నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వం జోక్యం ఎక్కడ? కేసీఆర్ హయాంలో ఎన్నికల కోడ్ కారణంగా ఫలితాలు విడుదలతో జాప్యం జరిగితే నాటికి కూడా సీఎం రేవంత్ రెడ్డి కోర్టు కేసులకు ముడిపెట్టి సభల్లో పచ్చి అబద్ధాలు వెల్లడిస్తున్నారు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన నర్సింగ్ ఆఫీసర్స్, గురుకుల, సింగరేణి ఉద్యోగ నియామక పత్రాలకు ఎలాంటి కోర్టు చిక్కులు లేవు. ఉన్నదల్లా ఒక కానిస్టేబుల్ నియామకాల్లోనే, అది కూడా గత అక్టోబర్లో విడుదల చేసిన ఫలితాలపైనే. కొందరు అభ్యర్థులు అభ్యంతరాల మేరకు హైకోర్టు నిపుణుల కమిటీ వేయగా ఆ కమిటీ సైతం కేసీఆర్ హయాంలో విడుదల చేసిన ఫలితాలకే మొగ్గు చూపించింది. అయితే అప్పటికే బోర్డు అధికారులు సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఇందులో సీఎం రేవంత్ రెడ్డి ఒక్కో చిక్కుముడి ఎక్కడ విప్పారు అనే దానికి కానిస్టేబుల్ ఉద్యోగార్థులు వేధిస్తున్న ప్రశ్న. విడుదలైన ఫలితాల్లో ఎంపికైన అభ్యర్థులు నియామక పత్రాలు ఇవ్వడం మాత్రమే ఆయన చేశారని అంటున్నారు. ఇకనైనా పోలీసు ఉద్యోగాలకు కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలని కోరడం జరిగింది. ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.